అందరికీ నమస్కారము. చాలామంది చిన్నపిల్లల్లో ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నటువంటి రిఫ్రాక్టివ్ ఎర్రర్ ఏంటంటే మయోపియా. సో మయోపియా అంటే ఏంటి, దానికి వాడే అద్దాన్ని ఏమంటారు, అదేవిధంగా మయోపియా నివారణ మార్గాలు అనేది మనం తెలుసుకుందాం. సో మయోపియా ఉన్న పిల్లలకి దూరం చూపు అనేది మంచిగా కనపడదు. ఉదాహరణకి బోర్డు మీద అక్షరాలు అనేటువంటివి వారికి మసక మసక కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి వారిని మనము మయోపియా పేషెంట్ల కింద చెప్పవచ్చు. సాధారణంగా ఇప్పుడు ఉండే చిన్నపిల్లల్లో చాలామందిలో ఈ మయో పేషెంట్ చూస్తున్నాం మనం. సో వీళ్ళకి ఇచ్చేటువంటి అద్దాన్ని ఏమంటారంటే మనము కాన్కేవ్ లెన్స్ అంటారు. సో ఈ మయోపియా లక్షణాలు ఉన్న పిల్లలు ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఖచ్చితంగా కంటి పరీక్ష అనేది చేయించుకోవాలి. అదేవిధంగా వీరు తీసుకునే ఆహారంలో ఎక్కువగా ఏ విటమిన్ ఫుడ్ మంచిగా తీసుకోవాలి. ఏ విటమిన్కి ఉదాహరణగా మనము క్యారెట్, అదేవిధంగా చిలకడ దుంప, అదేవిధంగా స్ట్రాబెర్రీ, ఇలా ఎరుపు రంగులో ఉన్నటువంటి ఏ కూరగాయలైనా సరే, ఏ ఫ్రూట్స్ అయినా సరే మనం తీసుకోవచ్చు. దాంతోపాటు మనం తీసుకునే పిల్లలకి ఇచ్చే ఫుడ్లో ప్రతిరోజు న్యూట్రిషన్ ఫుడ్ బ్యాలెన్స్ డైట్ అనేది మెయింటైన్ చేయడం తప్పనిసరి. అదేవిధంగా ఎవరైతే మయోపియా పేషెంట్లు ఉంటారో వాళ్లకు తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు అవుట్డోర్ గేమ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అవుట్డోర్ గేమ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే ఈ మయోపియాని మనము కంట్రోల్ చేయవచ్చు. అది సైంటిఫిక్ నిరూపణ ఉంది. ఇది విజన్ థెరపీలో మనం ఒక పార్ట్గా చెప్పవచ్చు. సో తల్లిదండ్రులారా, మీరు ప్రతి మీ చిన్నారుల్ని ఆరు నెలలకు ఒకసారి ఖచ్చితంగా కంటి పరీక్షలు నిర్వహించండి. ఎందుకంటే మనకు శరీరంలో ఏ విధంగా పెరుగుదల ఉంటుందో అదేవిధంగానే మనకి ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు పిల్లల్లో మార్పు జరుగుతూ ఉంటుంది.